పోయినాక ఇక తినబెడితే.
మామయ్య good morning.
Good morning mummy.
ఆ, మామయ్య మీరు హైదరాబాద్కి వచ్చిర్రు కదా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది హైదరాబాద్కి వచ్చి నువ్వు?
దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయింది.
ఇరవై సంవత్సరాలు అవుతుందా? అయితే మీ ఊరు ఎక్కడ?
మా ఊరు ఎల్లంపల్లి.
ఎల్లంపల్లేనా? మీది ఎల్లంపల్లె. మరి మీ అత్తగారు ఊరు ఏ ఊరు?
ఇట్యాల,
ఇట్యాల. ఎక్కడ అది?
ఇటు రామేశ్వరం ఇట్యాల.
రామేశ్వరం ఇట్యాల. ఎక్కడ? షాద్నగర్ రామేశ్వరమా? ఓకే. అయితే ఎట్లా ఉంటుండే మీ అత్తగారితోటి ఇక్కడ రా ఎల్లంపల్లి కానీ ఎట్లా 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 వచ్చింది సంబంధం నీకు రామేశ్వరంకి వెళ్ళి, అది షాద్నగర్ అది మన ఇట్యాలకి వెళ్ళి ఎట్లా వచ్చింది సంబంధం?
మా అత్తగారు మంచి ఎంజాయ్. ఎట్లొచ్చిందంటే ఇట్టనే ఒక ఆమె ఆడ పిల్లున్నది పిల్లున్నది అంట అని గౌరమ్మ అని ఉండే.
ఆ,
ఆ గౌరమ్మ మాట్లాడుకొచ్చింది, మా అమ్మ కూడా కాదు.
ఆ, అట్లనా?
ఆ గౌరమ్మ మాట్లాడుకొచ్చింది, గౌరమ్మదే పెళ్ళి.
ఆ, ఆ. అయితే గొల్ల గౌరమ్మ తీసుకొచ్చింది సంబంధం.
సంబంధం తెచ్చింది.
ఉమ్. ఇక పెళ్ళికి ఏమేమి పెట్టింది మరి మీ అత్తగారు?
మా అత్తగారు చూడమ్మ ఏం పెట్టలే, అర్ధ తులం బంగారు పెట్టిండ్రు.
ఆ, ఆ.
అర్ధ తులం బంగారు కూడా ఆయన ఆవుల పైసలు అది ఇది.
అయితే పెళ్ళి అయిన తర్వాత మరి నువ్వు అత్తమ్మని ఎప్పుడన్నా కొట్టినావా?
ఒకసారి పెట్టినట్టు చెప్తే కదా,
ఒక్కసారి కొట్టినావా? ఆ,
ఆ గౌరమ్మ ఉన్నది ఆడనే.
ఆ,
ఏమో మాట్లాడుతుంటే దొడ్డుగా మాట్లాడింది, తినే చేసింది నెత్తి మీద.
ఆ. అబ్బా,
ఆ తిని పడిపోయింది,
అయ్యా.
పడిపోయింది.
ఆ,
ఈ గౌరమ్మ మొత్తుకుంటున్న రెండు చేతులు మొత్తుకుంటున్నది.
ఆ.
ఇక నేను బయటికి వెళ్ళినా.
ఇక అప్పుడే అలిగిపోయిందా? ఇక ఇట్టాల పోయి ఆ,
అప్పు అప్పుడు అడగలేదు. మా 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 అమ్మ కథ చెన్నున్నది, ఎందుకు అవన్నీ.
ఆ, ఇప్పుడు ఇక కొడితే ఆ,
అయితే అలిగిపోయింది. అలిగిపోయినాక ఇది అయింది. ఇక సారు సార్ కడుపులో ఉండడు.
ఆ, ఆ. అయితే ఇక పెళ్ళి అయ్యింది.
పెళ్ళి అయ్యింది, పెద్ద కొడుకు కడుపులో పడ్డాడు.
గో ఓకే.
ఇద్దరు అత్తలు కూడా వీకులాడిండ్రు.
ఆ.
వీకులాడితే ఏ దీంతో ఏమన్నట్టు వెళ్ళిపోయింది నా పిల్లం.
ఓయబ్బా.
ఆటక ఉరికినా, ఉరికి ఎక్కడ ఏమా ఏందా అని పూరి కట్టుకొని పూరీలు కట్టుకొని పోయినా.
ఆ, ఆ,
పోయి గుడి సాటుకు రాగా తైదనా రేస్తున్నాం, వాడి చెమటలు కారుతున్నాయి.
ఆ,
ఇక కారుతుంటే ఇక రా అంటానంటే ఏం చేస్తూ వచ్చి అని అన్నాక ఇది రసంత పోయినాక ఇక తినబెడితే పోయినాక ఇక తినబెడితే.
ఆ.
ఆ!
తినబెట్టి మా అత్త ఏడవబట్టే, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అంటే, మరి ఆ పొట్టతోటి ఉండదయ్యా ఎక్కడ తోలుకపోతావు అంట అని అని.
ఆ! ఆ!
అయితే సరే అమ్మ నీ మాటను ఎందుకు ఉండని, మంచిగా చూసుకో అంట అని చెప్పిన వచ్చిన.
ఆ! ఆ! ఆహా! ఇక వచ్చినా వచ్చినాక ఇక తొలిసూరు కాన్పు అయినాక ఇక నలుగురు నలుగురు అయ్యిర్రా?
ఇక వచ్చి ఇక తొలసూరు కాన్పయింది. నలుగురు నలుగురు అయ్యిండ్రు.
ఆ!
ఈయన పుట్టినాక ఇక ఆన చంపుడు చంపుతున్నది.
ఆ!
ఇక గిద్ద అంటాను ఉండదు.
గిద్ద. ఆ!
ఆ గిద్దెలకెళ్ళి వస్తుంటే ఇంతకొచ్చింది నడుముల కాడికి. ఈయన నెలలో పట్టిన తోలుకొచ్చిన సార్ను.
ఆ! పుట్టినాక.
పుట్టినాక ఏం తింటుంది ఏం చేస్తుంది ఈడంట అని తోలుకొచ్చినాక ఇక ఇక కథ నడవబట్టే ఇక బాలమ్మ ఉమ్మమ్మ పుట్టి, ఉమ్మమ్మ వెంట బాలమ్మ పుట్టి, బాలమ్మ వెంట శివకుమారు పుట్టినమ్మా.
ఆహా! నలుగురు అయ్యిర్రు. ఆ! ఆ!
పుట్టినాక మంచిగానే కాన్పులాయ, మంచిగానే లొల్లులు లేవు ఏమి లేవు, మంచిగానే బతికితిమి, మంచిగానే ఉంటిమి.
అయ్యింది. ఆ!
ఇక మాయమ్మ ఇక అనరాదు, నేను అనకూడదు, ఇక అంతటా పోతుంది.
అయితే ఏరు పోసిందా?
ఏంది ఇక
ఏరు పోసిందా ఇక? ఏరు పడ్డావు.
అరే నలుగురు పిల్లలు అయినాక చాలకుండా ఆయా జర చాలకుండా అయినాక మాయమ్మ ఏం చేసి, అరే కుదరదురా మనకు, అరే నారిగా
ఆ! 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 ఆ!
అలాగ అయిదాంరా, అలాగ చేసేద్దాంరా అంటా అని అని అన్నాక నేను ఇక బాయికోతి బాయికి వచ్చేటోళ్ళకల్లా ఇక అర్ధ ఆ గిలాసుడు బియ్యం పంచిచ్చింది.
ఆ! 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 ఆ!
ఇక గంతే, ఇక ఏరు పెట్టుకొని కూర్చున్నారు.
ఆ!
ఇక ఇక మేము చేనుకెళ్ళి వస్తుంది.
ఆహా! అబ్బా!
చేనుకెళ్ళి వచ్చినాక మా ఉమ్మ చెప్పే, ఆ గిలాసుడు పంచిచ్చింది ఆ ముసలిది అని మా ఉమ్మమ్మ అన్నాక కాని కాని బిడ్డ కాని కాని అంటానని ఇక అందరూ ఏరు పడ్డ ఇక అందరూ తెచ్చిచ్చిరి.
ఆ! అదే. ఆ! ఆ! ఏరు పడ్డావు ఇక. అబ్బా! ఈరోజు క సరే సరే. ఇక అయితే ఇక పెళ్ళి నుంచి ఏరు పడేదానికి చెప్పినావా ముచ్చట? వావ్! సూపర్ ఉంది నీది పెళ్ళి జర్నీ, పిల్లల జర్నీ. సరే మళ్ళీ అందరికి మరి బాయ్ చెప్పవా?
అంతా బాయ్ నమస్కారం అమ్మలు గారు, అంతా మంచిగా ఉన్నా నేను, మా కోడలు మంచిగా చూసుకుంటున్నది, మేము మంచిగా ఉన్నాము, ఏం తప్పులు పట్టుకోకుండ్రి.
ఆ! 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 <laughs> సరే బాయ్.
బాయ్.